ఒక చిన్న గ్రామంలో పెద్ద కంగారు నెలకొంది. గ్రామ పెద్ద రామచంద్రయ్య గారికి ఎంతో ఇష్టమైన కోడి కనిపించకుండా పోయింది.
అరే, నా చిచ్చా కోడి ఏది కనిపించడం లేదు. చిచ్చా, చిచ్చా, చిచ్చా. చిన్ను, మా కోడి కనిపించడం లేదు. దానిని నేను చిచ్చా కోడి అని పిలుస్తాను. అది తెల్లగా ఉంటూ రోజుకు 10 గుడ్లు పెడుతుంది. పెద్దగా కూస్తుంది. గ్రామంలో నా కోడి చాలా ఫేమస్.
ఇది సీరియస్ కేసు రామచంద్రయ్య గారు. మీ కోడిని ఎవరు దొంగిలించుంటారు? అన్నా, ఈ కోడి కేసు చాలా చిన్నది, మనకు అవసరమా? పద. మస్కా, నువ్వు తక్కువగా ఆలోచించకు. ఏ కేసైనా మనం సీరియస్గా తీసుకోవాలి. మస్కా, ఆ కోడి కూడా నీలా హడావిడి చేస్తుందని గుర్తుపెట్టుకో. మనం పక్కాగా ప్లాన్ చేసుకొని దొంగని పట్టుకోవాలి. అన్నా, ఈ కేసుని నేనే డీల్ చేస్తాను. జున్ను, నీ దగ్గర తెల్ల కోడిలు ఉన్నాయా?
మస్కా, నా దగ్గర గుడ్ల పావని, కోడ్ల పావని తప్ప ఇంకేమీ లేదు.
మీ స్కూల్లో కోడి కూసింది, వినిపించిందా?
మా స్కూల్లో పిల్లలే కోడిలా అల్లరి చేస్తున్నారు. ఆ కోడి సంగతి నాకు తెలియదు.
అన్నా, బండు దొంగిలించాడేమో, వెళ్ళి కనుక్కుందాం పద. బంటు, నువ్వు కోడి దొంగిలించావా?
లేదు, నేను కోడిని తినను. కోడి పెట్టిన గుడ్లు మాత్రమే తింటాను.
ఏమిటన్నా, ఎవరూ తీయలేదు అంటున్నారు. ఏమోరా. అన్నా, విను, ప్రిన్సిపల్ గారి ఇంట్లో నుండి కోడి కూసిన సౌండ్ వినిపిస్తుంది. అవును మస్కా, పద వెళ్ళి చూద్దాం.
చిన్ను ప్లాన్ ప్రకారం ప్రిన్సిపల్ గారి ఇంటికి వెళ్ళి కోడిని పట్టుకొచ్చాడు. అసలు విషయం తెలిసి అందరూ షాక్ అయ్యారు.
చిన్ను, నా చిచ్చా కోడి ఎక్కడ దొరికింది?
రామచంద్రయ్య గారు, మీ కోడి ఎక్కడికి పోలేదు. అది మీ ఇంట్లో బోర్ కొట్టేసి స్కూల్లోకి వెళ్ళింది. స్కూల్లోని పిల్లల అల్లరిని చూసి దారి తప్పి ప్రిన్సిపల్ గారి ఇంట్లోకి వెళ్ళింది.
మస్కా, చిన్ను, మీకు కృతజ్ఞతలు.
అన్నా, కోడికి జీపీఎస్ పెట్టి డెలివరీ ఆర్డర్ పెట్టే వాళ్ళలా ట్రాక్ చేస్తే మంచిదేమో.